నార్కట్పల్లి పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ప్రధానమంత్రి ఆదేశాల మేరకు మేము గ్రామీణ ప్రాంతాల్లో యువతను ప్రోత్సహించడానికి ఈ క్రీడా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు ప్రజల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. మేము నిర్వహించే ఆటల పోటీల ద్వారా యువత సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని వెలికి తీసి వారి ఉజ్వల భవిష్యత్తుకు మేము బాటలు వేస్తూ ఉంటే, రెండు సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము గ్రామీణ ప్రాంతం యువతనే కాదు, ప్రజల జీవితాలతో ఏ రకంగా ఆటలు ఆడుకుంటున్నదో ఇవాళ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలని, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి రాహుల్ గాంధీ ద్వారా, ప్రియాంక గాంధీ ద్వారా పచ్చి అబద్ధాలు చెప్పించి ఓట్లు దండుకున్నారు తప్పితే, ఈ రెండు సంవత్సరాల తర్వాత సాధించేది ఏమిటంటే శూన్యం. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో కల్పిస్తా అని చెప్పి అశోక్ నగర్ వచ్చినటువంటి రాహుల్ గాంధీ ఇవాళ ముఖం చాటేస్తా ఉన్నారు. యువత మా ఉద్యోగాలు, మా జాబ్ క్యాలెండర్ ఏమిటని ప్రశ్నిస్తే లాఠీలు జొలిపిస్తున్నారు, తలలు పగలగొడుతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి అచ్చు గుద్దినట్టుగానే వారి హయాంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, భూ కుంభకోణాలు, అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని బంధుప్రీతితో కుటుంబ పాలన కొనసాగిస్తే తగుదునమ్మా అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొత్తం తెలంగాణ రాష్ట్ర సంపదను ఢిల్లీకి కప్పం కడుతూ ఇవాళ తెలంగాణ మొత్తం వనరులు దోచుకుంటూ ఉన్నారు, దోపిడీకి పాల్పడుతున్నారు. మంత్రుల యొక్క వాటాలు, వివాదాలు, వాదాలు ఇవన్నీ కూడా ప్రజలను రెండు సంవత్సరాల్లోనే ఈ కాంగ్రెస్ పట్ల, ప్రభుత్వం పట్ల పూర్తిగా విసిగి చెందిన పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ ఎన్నికలకు తెరలేపుతూ ఉన్నారు. ఏమి సాధించారు మీరు రెండు సంవత్సరాల్లో?
ఈ ఎన్నికల్లో ఏమి చెప్పి ఓట్లు అడుగుతారని చెప్పి మేము బీజేపీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ కూడా బుగ్గిపాలు చేసి పెన్షన్లు కానీ, రైతు భరోసా అన్నారు పదిహేను వేలు ఎకరానికి అని చెప్పి మాట మార్చి ఈ రెండు సంవత్సరాల్లో నాలుగు పంటలు రైతులు పండిస్తే ఒక వాయిదా మాత్రమే పన్నెండు వేలు ఇచ్చి రైతు కూలీలకు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు, నాలుగు వేలు పెన్షన్లు అన్నారు, తులం బంగారం అన్నారు మహిళలకు పెళ్లి చేసుకుంటే అమ్మాయిలకు. ఇప్పుడు అడిగితే బంగారం ధర పెరిగిపోయింది, ఇవ్వలేని పరిస్థితి అని. ఇవాళ మీరు ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడగడానికి ఇవాళ మున్సిపల్ ఎన్నికలు కేవలం కేంద్రం ద్వారా వచ్చే నిధుల కోసమే. ఎందుకంటే గతంలో మనం చూసాం, గ్రామ పంచాయతీల్లో పదిహేనవ ఆర్థిక సంఘం ద్వారా వచ్చిన నిధుల ద్వారానే ప్రతి పంచాయతీలో యాభై లక్షలు అరవై లక్షలు ఏడాదికి చొప్పున నిధులు వస్తే ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కేంద్రం ఇచ్చిన నిధుల్లో సగం పాత బకాయిలు, కరెంటు బకాయిలు, నీటి బకాయిలు చెల్లించడానికే ఆ రకంగా పాల్పడ్డారు. గ్రామాల్లో ఇప్పుడు అరా కొర ఏదైనా అభివృద్ధి జరిగిందంటే శ్మశాన వాటికలు కానీ, క్రీడా మైదానాలు కానీ, రోడ్లు కానీ ఏమైనా జరిగినాయి అంటే కేంద్రం ఇచ్చిన నిధుల ద్వారానే. పాపం ఆనాడు గెలిచినటువంటి సర్పంచులు ప్రతిష్టకు పోయి అప్పులు చేసి పనులు చేస్తే ఇవాళ సర్పంచులకు మొండి చేయి చూపించి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెలంగాణలో సర్పంచులది ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ కనీసం గ్రామాల్లో మరి సిబ్బంది రోజువారీగా వీధులు ఉడిచే సిబ్బంది కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. కేవలం మొన్న ఎన్నికలు కూడా కేంద్రం నిధులు ఎక్కడ మరి ఆగిపోతాయనేటువంటి ఆలోచనతో ఎన్నికలు పెట్టారు. ఇవాళ మున్సిపాలిటీలో ఎక్కడికక్కడ డ్రైనేజు కంపు కొడతా ఉన్నది, తాగడానికి సురక్షితమైన నీళ్ళు లేవు, రోడ్లు అధ్వానమైన పరిస్థితి, వీధి దీపాలు లేవు. కానీ ఇవాళ గ్రామాల్లో పల్లె పల్లెలో ప్రజలేమో సాగునీరు తాగునీరు కావాలి మాకు అంటే ఈ ప్రభుత్వం నీరు ఇవ్వలేం కానీ బారిస్తాం, బీరిస్తాం, సారా ఇస్తామని చెప్పి బెల్ట్ షాపులు.
అదే రకంగా మున్సిపాలిటీలో కూడా వాడవాడకు మద్యం దుకాణాలు, అంటే మద్యం అమ్మకాల ద్వారా వచ్చే ఆదాయం ద్వారానే ఈ ప్రభుత్వం మరి ఉద్యోగులకు జీతాలు లేదా అప్పుల మీద వడ్డీలు కట్టడానికే సరిపోతున్నది. అంటే ఈ రకంగా అబద్ధపు మాటలు చెప్పి మైమరిపించి నలభై రెండు శాతం ఆ రోజు బీసీలకు రిజర్వేషన్ అన్నారు స్థానిక సంస్థలు. రేవంత్ రెడ్డి గారు మసిబూసి మారడికాయ చేసి మభ్యపెట్టి ఆ రకంగా ఓట్లు దండుకొని తీరా ఇవాళ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎక్కడంటే ఇవాళ మేము ఏదో బిల్లు తెచ్చాం, ఆర్డినెన్స్ తెచ్చాం, జీవోలు ఇచ్చామని చెప్పి ఏ రకంగా మోసం చేస్తూ ఉన్నారు. పార్లమెంట్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశమే లేదు, అజెండానే లేదు. ఆ రోజు మరి ఆపరేషన్ సింధూర్ పేరు మీదనో లేదా ఎస్ఐఆర్ పేరు మీద వారాల తరబడి పార్లమెంట్ స్తంభింపజేసిన మీరు ఇవాళ ఒక్క రోజైనా కనీసం ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల గురించి యాభై శాతం పరిధి దాటింది అని ఎక్కడైనా ప్రస్తావన కూడా తీసుకురానంటే ఎంత ద్వంద్వనీతి, అమాయకులైనటువంటి బీసీలను మోసం చేసి ఈ రకంగా ఓట్లు దండుకున్న మీరు ఈ మున్సిపాలిటీలో రేవంత్ రెడ్డి గారు ఇవాళ దావోస్కి వెళ్ళారు. ఏం వరకు పెడుతున్నారు? గత సంవత్సరం వెళ్ళి వచ్చి ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు తెచ్చారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎన్ని సంస్థలు ప్రారంభమైనాయి. ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. సిగ్గుపోతా ఉన్నది ఇవాళ పోయినటువంటి ముఖ్యమంత్రి, మంత్రులు హైదరాబాద్ నుంచి వెళ్ళినటువంటి మరి కంపెనీలతో అక్కడ ఎంఓయూలు చేసుకుంటున్నారు. ఇవాళ ఏమైనా నిధులతో కొత్త కంపెనీల ఉద్యోగాలు ఏమి వచ్చాయని ఇవాళ ప్రశ్న. మొత్తం ఇవాళ తెలంగాణను ధ్వంసం చేశారు. ఇవాళ సింగరేణి దుస్థితి, గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా సింగరేణి కార్మికుల యొక్క చర్మాన్ని, వాళ్ళ యొక్క చెమట రక్తాన్ని ఏ రకంగా మరి వాళ్ళు లాభాల బాటలోకి తీసుకొస్తే ఏ రకంగా దోచుకున్నారో గతంలో, ఇప్పుడు అదే పంతంలో ఈ ప్రభుత్వం. అందుకనే ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని కళ్ళెం వేయకపోతే వీళ్ళ అవినీతికి అడ్డు ఉండదు. లేదా ఈ రెండు పార్టీలు కూడా ఏ రకంగా దోబూచులాడుతూ ప్రజల దృష్టి మళ్లించడానికి నాటకీయ ఫక్కీలో రోజువారీ సీరియల్గా ఈ విచారణలు, దర్యాప్తులు, ఎక్కడ కూడా ఒక రాజకీయ నాయకుడిని ప్రభుత్వంలో బాధ్యత వహించినటువంటి నాయకులను ఒక్కరిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేసి వాళ్ళు శిక్షించిన పాపాన పడదు రెండు సంవత్సరాలు. కొంతమంది అధికారులను మాత్రం బలి పశువులు చేశారు. కాబట్టి ఇవాళ ఈ మున్సిపల్ ఎన్నికలు రేపో మాపో ఊరిస్తూ ఏ రకంగా ఇవాళ కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల కోసమే తప్పితే ఇతరత్ర కాదు. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు రాహుల్ గాంధీ ముఖం చెల్లటం లేదు. ఇవాళ హైదరాబాద్కు వచ్చి అశోక్ నగర్ రమ్మని ఇవాళ నిరుద్యోగ యువత పిలుస్తున్నది. ఈరోజు మోదీ గారి ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాలుగా పదిహేడు పర్యాలు రోజ్గార్ మేళా పేరు మీద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు, నియామక పత్రాలు అందిస్తూ దాదాపు పదకొండు లక్షలపై చిలుకు మందికి ఈ నియామక పత్రాలు ఇస్తే ఇవాళ పద్దెనిమిదవ విడత రోజ్గార్ మేళా ద్వారా అరవై ఒక్క వేల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. ఈ రకంగా మోదీ ప్రభుత్వం యువతకు పెద్దపీట వేస్తూ, క్రీడాకారులను కూడా ప్రోత్సహిస్తూ అన్ని వర్గాల ప్రజలకు ఇది సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఆలోచనతో, నినాదంతో పనిచేసే ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు. అది మున్సిపల్ ఎన్నికలైనా, పంచాయతీ ఎన్నికలైనా, జిల్లా పరిషత్ ఎన్నికలైనా, మొన్న మీరు చూశారు మహారాష్ట్రలో, లేదా ఇవాళ కొత్తగా కేరళలో కూడా మేయర్ తిరువనంతపురం సాధించి అన్ని రాష్ట్రాల్లో, గోవాలో సైతం కూడా ఇవాళ మున్సిపల్ ఎన్నికలు ఫలితాలు బీజేపీకి అనుకూలంగా మోదీ మీద నమ్మకంతో, విశ్వాసంతో డబుల్ ఇంజన్ సర్కార్, త్రిబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడుతుంటే తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఈ పట్టణాల్లో ఉండే ప్రజలు ఆలోచన చేయండి. విజ్ఞతతో తెలంగాణ భవిష్యత్తుకు మీరు బీజేపీని ఆదరించండి. ఈ స్థానిక సంస్థల్లో బీజేపీని గెలిపించి భవిష్యత్తులో తెలంగాణలో ఈ రెండు పార్టీలు ఇంకా పని అయిపోయింది. రాజకీయంగా వాళ్ళకు నూకలు చెల్లినాయి. బీఆర్ఎస్ బతికి బట్ట కట్టలేని పరిస్థితి. ఇవాళ ఆ వాటాల కోసము ఇవాళ కవిత గారు ఏ అంశాలైతే ప్రస్తావిస్తున్నారో ఎవ్వరు ఇవాళ టీఆర్ఎస్ నాయకులు వారు ఫోన్ ట్యాంపింగ్ నుంచి మొదలుకుంటే సింగరేణి దోపిడీ గురించి ఇవాళ కవిత గారు మాట్లాడుతుంటే ఇవాళ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు నోరు విప్పటం లేదు. అంటే మౌనం అంగీకారమా? మరి ఈరోజు రేవంత్ రెడ్డి ఎన్నికలను బీరాలు పలికి కక్కిందంతా మెక్కిస్తాం, దోచుకున్నదంతా కూడా దాచిపెట్టుకున్నదంతా కూడా పంచుతామని చెప్పిన మీరు ఇవాళ మీరు వాటాలు పంచుకుంటున్నారు, కానీ ప్రజలు మాత్రం దగా చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు మీరు ఆలోచన చేయండి. వచ్చే ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, భావితరాల భవిష్యత్తు. ఎవరిచ్చారు ఈ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి అధికారం? ప్రభుత్వ భూములను అప్పనంగా ఇవాళ వేలం వేస్తూ అమ్మకాలకు పెడుతూ ఏ రకంగా మొత్తం తెలంగాణను మరి ఒక శ్మశాన వాటికలా మార్చే పరిస్థితి నుంచి కాపాడాలంటే మున్సిపల్ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెడితే కానీ ఈ ప్రభుత్వానికి బుద్ధి రాదని చెప్పి నేను హెచ్చరిస్తాను.